మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ నా జీవితం మీకే అంకితం. ఏ ఒక్కరికి కష్టం వచ్చినా, ఏ ఒక్క కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా తల తీసుకుంటాను గాని వెనకడుగు వెయ్యనని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా.
మాకు తెలుగుదేశం పార్టీ తప్పితే మరో ప్రపంచం లేదు. మా పడుకున్నా, నిల్చున్నా, పని చేసినా, పరిగెట్టినా ఎప్పుడూ కూడా మాది పసుపు జెండా తెలుగుదేశం పార్టీనే. ఆ తెలుగుదేశం పార్టీ రెపరెపలాడుతూ ఈ యొక్క రాష్ట్రంలో ముందుకు నడవాలనే ఆలోచనతో నిరంతరం కూడా కృషి చేసేటటువంటి తెలుగుదేశం పార్టీని నమ్మే కుటుంబం మాది.
ఉత్తరాంధ్రకు సెజ్ ఏర్పాటు చేస్తాం, పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొస్తాం, దాని తర్వాతనే మీ దగ్గరకు వచ్చి మళ్ళీ నేను ఓటు అడుగుతానని ఈ సభాముఖంగా ప్రజలకి నేను హామీ ఇస్తున్నా. బాబు గారికి ఇప్పటికీ చాలా స్పష్టంగా చెప్పా, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు పదవులు అవసరం లేదు, కానీ నేను ఈ పుస్తకంలో రాసిన పేర్లు మటుకు సెటిల్ చేసుకోవాల్సిన బాధ్యత ఉందని ఆయనకి నేను చెప్తాం జరిగింది.
ఈ 2 నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను.